ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం పట్టణంలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సరస్వతి విద్యా మందిరం మెయిన్ బజార్ దగ్గర ఉన్న పాఠశాలలో చదువుతున్న 100 మంది విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్ అంతర్జాతీయ ఉపాధ్యక్షుడు దాస సందేశ్, అంతర్జాతీయ డైరెక్టర్ కట్టామర్, అంతర్జాతీయ కోఆర్డినేటర్ దాస గంగాధర్, క్లబ్ అధ్యక్షులు సూర్యనారాయణ, కార్యదర్శి బాలాజీ, క్లబ్ ఉపాధ్యక్షులు ఎన్ఆర్ రఘు, శ్రీనివాసులు, సభ్యులు దేవేంద్ర, స్కూల్ కమిటీ ప్రిన్సిపల్ తదితరులు పాల్గొన్నారు.
మంచి మంచి పొజిషన్కి పోయినారు. మీరు మంచి విద్యాలయంలో చదువుతున్నారు. హిందూపూర్ టాపర్స్ ఎవరయ్యా అంటే సరస్వతి విద్యామందిరం చెప్పాలి. టాపర్స్గా అయ్యి నంబర్ 1గా చదివి మేము మంచి పేరు తీసుకొస్తామమ్మా అని ఎవరి చేతులు దయచేసి please. Class first, state first, district first, Bharat first. Very good. ఇలాగే నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్స్ అయిన తర్వాత మన విద్యాలయం పేరు పేపర్లో రావాలి. ఓకే ప్లీజ్. ప్రతిదినం కూడా అర్లీగా.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై వాసవి.